విజయవాడలో తలపెట్టినటువంటి హైందవ శంఖారావం విజయవంత సభకి సూచనగా ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు సున్నిపెంట నందు సాయంత్రం నాలుగు గంటలకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుండి కాలనీలో అన్ని ప్రధాన వీధులలో ప్రచార నిమిత్తము హిందువులంతా ఏకం చేయటానికి ఈరోజు బైక్ ర్యాలీ తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా చేసినందుకు అందరికీ, పాల్గొన్న కార్యకర్తలందరికీ, హిందూ బంధువులందరికీ కూడా నమస్కారాలు. మా ఈరోజు వైశ్య హిందూ శంఖారావం జనవరి ఐదవ తేదీ విజయవాడలో తలపెట్టిన ఉద్దేశము హిందువులకు హిందువులకు రా హిందువులకు రక్షణ కానివ్వండి, రావాల్సిన హక్కులు కానివ్వండి, హిందూ దేవాలయాలు పరిరక్షణ కొరకు అలాగే వాటిని స్వయం ప్రతిపత్తి కేంద్ర ప్రభుత్వం కల్పించాలని డిమాండ్తో ఈరోజు ఈ కార్యక్రమం బైక్ ర్యాలీ తలపెట్టడం జరిగింది. హిందూ టెంపుల్స్లో రావాల్సినటువంటి హక్కులను హిందువులకే ఉద్యోగాలు రావాలి, హిందువులే పరిపాలన ఉండాలి, హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలి, ప్రభుత్వం అజమాషీ లేకుండా కాపాడాలని చెప్పి హిందూ హిందూ శంఖారావం తరపున మేము తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాము.
జనవరి ఐదవ తేదీ విజయవాడలో విశ్వ హిందూ పరిషత్ తలపెట్టినటువంటి హైందవ శంఖారావానికి మద్దతు తెలియజేస్తూ ఈరోజు సున్నిపెంట గ్రామంలో ప్రతి ఒక్క హిందువు బైక్ ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ హైందవ శంఖారావం ముఖ్య ఉద్దేశం దేవాలయాల పరిరక్షణ, దేవాలయాల ప్రతిపత్తి, స్వయం ప్రతిపత్తి కల్పించాలని డిమాండ్ చేస్తూ తలపెట్టినటువంటి ఈ హైందవ శంఖారావం కార్యక్రమానికి మద్దతు తెలిపినటువంటి సున్నిపెంట గ్రామ హిందూ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
హైందవ శంఖారావం విజయవంతం కావాలి. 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 హైందవ శంఖారావం విజయవంతం కావాలి.
ఏమైనా ఫ్రెష్ ఏమైనా తీసుకోవాలా?